చేతిలోని ముద్ద నోటిలోనికి పోదు, శివునాజ్ఞ లేనిదే తెలియండయ్యా. సర్వంబు నేననుచు గర్వంబుతో జడుల్ సర్వనాశనముంది సచ్చేరయ. ఏదైనా ఒక పని చేశాక అబ్బా ఇదంతా నేనే చేశాను అని మనలో చాలామందికి అనిపిస్తుంది కదా. కానీ చూడండి, మన ప్రయత్నానికి మన అహంకారానికి మధ్య ఒక చిన్న తేడా ఉంది. మనం తీసుకునే ప్రతి శ్వాస, మనం వేసే ప్రతి అడుగు, ఇదంతా ఒక పెద్ద ప్లాన్లో భాగం. సింపుల్గా చెప్పాలంటే మన చేతిలో ఉన్న అన్నం ముద్ద నోట్లోకి వెళ్లాలన్నా సరే పైన ఒక దైవ సంకల్పం ఉండాలి. అంత నేనే చేస్తున్నా, నాకు అసాధ్యం ఏదీ లేదు అనే ఒక రకమైన అజ్ఞానం మనల్ని ఆవహిస్తోంది. ఇలాంటి అహంకారానికి దక్కేదేంటి? పట్టుదలతో మంచి పనులు చేయడం చాలా గొప్ప విషయం. కానీ ఎప్పుడైతే ఆ పట్టుదల కాస్త గర్వంగా మారుతుందో ఇక అప్పుడది మనల్ని వినాశనం వైపుకే తీసుకెళ్తుంది. అంతిమంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే మన ప్రయత్నానికి వినయం కూడా తోడవ్వాలి. లేకపోతే అహంకారం సర్వనాశనానికి దారితీస్తుంది.